Hi hello friends, welcome to Vijayalakshmi creative things. నేను విజయలక్ష్మి. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. సంక్రాంతి పిండి వంటలు అయితే చేయబోతున్నాము. అమ్మ అయితే ఇప్పుడు జంతికలును నెక్స్ట్ సున్పకుండలు అయితే వేస్తుంది. మీకు చూపిస్తాను, వీడియో మొత్తం ఫుల్గా చూసేయండి. నా మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు వీడియోలోకి అయితే వెళ్ళిపోతాం. ఇప్పుడైతే జంతికలు అయితే వేస్తున్నారండి. బియ్యం అయితే కొలుస్తుంది. ఇదిగోండి శనగపప్పు అయితే తెచ్చారనమాట. ఈ శనగపప్పును ఆ బియ్యం అయితే కలిపేస్తున్నారు జంతికలకి. కొంచెం వేపిన పప్పు అయితే కలుపుతారనమాట. బియ్యం నానబెట్టానండి. అలాగే ఉండలకి నానబెట్టామండి బియ్యం. ఇదిగోండి బియ్యం నానబెట్టామండి. ఈ బియ్యం దేనికంటే సునపకుండలకి అయితే బియ్యం నానబెట్టామండి. ఇది నైట్ నానబెట్టింది అమ్మ. ఇప్పుడు పిండి వంటలు అయితే చెయ్యాలండి. పండగ ఎలాగా అయిపోయింది కదండి. ఎప్పుడు సంక్రాంతి అయిన మరుసటి రోజే చేసుకుంటామండి మేము పిండి వంటలు అయితే. ఈ బియ్యం నానబెట్టింది కదా, ఇవి కడిగేసి అయితే పిండి అయితే ఆడించుకొని వచ్చేస్తామండి. ఇప్పుడు పిండి ఆడించుకొని వచ్చిన తర్వాత పాకం పట్టేసి అయితే వెంటనే వేసేయాలండి.
దాంట్లో
ఇగండి పప్పు బియ్యం అయితే కలుపుతుంది. బియ్యం కలుపుతుంది పప్పులోని. ఇందులోని వేపిన పప్పు, మినప్పప్పు అన్నీ కూడా కలుపుతుందండి. చాలా టేస్టీగా వస్తాయి అన్నమాట జంతిక. ఇప్పుడైతే బెల్లం అయితే తీసుకున్నదండి పాకంకి. ఎన్ని కేజీలు బెల్లం అమ్మ అది?
రెండు కేజీలు,
రెండు కేజీలు బెల్లమా?
మూడు కేజీలు పిండి.
రెండు కేజీలు బెల్లం అయితే తీసుకుందండి. రెండు కేజీలు బెల్లానికి అయితే మూడు కేజీలు పిండి అయితే తీసుకుంది. పిండి చూపించమ్మా.
ఎన్ని కేజీల పిండి?
రెండు మూడు కేజీలు పిండి, రెండు కేజీలు బెల్లం అండి. ఇవి సునపాకుండలు అంటారండి. మీ ఊర్లో ఏంటంటారో కామెంట్ చేయండి. ఇదిగోండి మూడు కేజీలు పిండి అండి ఇది. కొబ్బరి ముక్కలు అయితే తీసుకున్నాం. ఒక కాయ ఒక కాయ తీసుకున్నామండి కొబ్బరికాయ అయితే. అదిగోండి సన్నంగా ముక్కలు కోసి అయితే అందులోనైతే వేస్తామన్నమాట. ఇప్పుడైతే బెల్లం పాకం పడుతుందండి అమ్మ. ఇప్పుడు బెల్లం అంతా శుభ్రంగా అయితే కొంచెం కొంచెం గుండలా చేసింది అనమాట. చితక్కొట్టి కొంచెం గుండలా చేసి వేసింది. అంత బేగ కరుగుతుంది అనమాట అండి. దాంట్లోని ఒక చిన్న గ్లాసు నీళ్ళు వేసావమ్మా. ఒక చిన్న గ్లాసు నీళ్ళే వేసిందండి. ఎక్కువ నీళ్ళు వేయకూడదు, ఎందుకంటే బెల్లం కరిగి నీరు అవుతుంది కదా, అందుకే కొంచెం వాటర్ అయితే
అది అది రాదు
అండి. ఇప్పుడు పాకం అయితే వచ్చిందండి మనకి. అమ్మ అది ఏ ఏ పాకం రావాలి?
కదా మరి ముద్రపాకం, ఉండల పాకం,
తీగ పాకం ఏదో రావాలంటండి ఉండలకి.
లేత కదా ముద్ర మామూలు
అంత లేది కాదు, ముదరది కాదు. మీ అది పాకం అయితే వచ్చేసాక పిండి అయితే వెయ్యాలండి.
పిక్కపాకం రావు.
చూసారు కదా, బెల్లం అయితే బెల్లం పాకం అయితే మరుగుతుంది కదా.
కొబ్బరి ముక్కలు ఎప్పుడు వేస్తారు?
వేపేసి వేసేస్తాం మీద తర్వాత.
ఇప్పుడైతే కొబ్బరి ముక్కలు నెయ్యిలోని వేపేసి కొబ్బరి ముక్కలు అయితే వేసేస్తామండి. చూసారు కదా
అమ్మ చాలా బాగా చేస్తుంది ఉండలు.
ఏంటి ఉండలు చేయడం అంటే మా అమ్మ తర్వాతేనండి, చాలా బాగా చేస్తుందండి. ఇప్పుడైతే ఇవి అయిపోయిన వెంటనే జంతికలు కూడా వేసేస్తాం అనమాట. జంతికలకి కూడా పిండి ఆడించాము. ఇప్పుడైతే పిండి అయితే వేసుకుంటున్నామండి. కొంచెం కొంచెం పిండి అయితే వేయాలి, ఒకసారి వేసకూడదండి. అలా మనం కొంచెం కొంచెం పిండి అయితే వేసుకొని కలుపుకోవాలి.
ఎలా తింటావు?
చూడండి, కొంచెం ఇలాగ ఇలాగా కొంచెం పాకంలో పిండి అయితే కొంచెం కొంచెం ఇలాగా వేసుకోవాలన్నమాట. ఒకేసారి ఒప్పకండి పిండి అంతాను. ఒకేసారి పిండి అంతా వేస్తే కలదనమాట అంతాను. ఇలా వేసుకోవాలండి, ఇలా జారు జారుగా వేసుకోవాలన్నమాట.
కలుపుతుంటే
ఇప్పుడైతే నేను కలిపేస్తానండి. అమ్మ అయితే కొంచెం కలపలేకపోతుంది.
అక్క అయితే బాగా కలుపుతుందండి, మా అక్కకి బాగా వచ్చు కలపడం.
వంటలు చేయడం నాకు వచ్చండి, పిండి వంటలు మొత్తం అన్నీ వచ్చండి వండడం. ఇప్పుడు నెయ్యిలోని వేపుకొని కొబ్బరి ముక్కలు అయితే వేస్తామండి. కొబ్బరి ముక్కలు వేసి కొంచెం ఇలాగా కలుపుకోవాలండి. ఒకసారి కలిపేస్తాను. ఇప్పుడు ఆయిల్ అయితే వేసామండి. ఆయిల్ వే వేడెక్కుతుంది. ఇదిగోండి ఆయిల్ అయితే వీటెక్కుతుందండి. ఇప్పుడైతే ఉండలు అయితే ఇలా చుట్టేసుకున్నామండి. ఉండలన్నీ నేను ఉండలన్నీ ఇలా చుట్టేసుకొని దాన్ని నూనెలో ఫ్రై చేసేయాలన్నమాట. చూసారా, ఇందులో కొంచెం మనము ఇలా చుట్టుకోకూడదండి ఉండలు. ఇందులో కొంచెం మనం ఆయిల్ వేయాలి. ఆ ఆయిల్ వేసుకొని చుట్టుకోవాలండి, లేకపోతే చేతికి అంటుకుండిపోద్ది అనమాట. చూసారా ఎంత బాగా అయితే వస్తున్నాయో. ఇలా ఆయిల్ కొంచెం మనం అందులోని ఆయిల్ వేసుకొని ఇలాగైతే చుట్టుకోవాలి. ఇదిగోండి ఉండలు అయితే వేసుకుంటున్నామండి. ఇలా ఒక్కొక్కటి అయితే వేసుకుంటున్నాము. ఇదిగోండి ఇంకా అయితే అవుతున్నాయి అన్నమాట. ఇంకొంచెము ఇంకొంచెం ముద్ద అయితే ఉందండి. ఇదిగోండి వేస్తాము. ఉండలైతే వేసారండి. చూసారా ఎంత బాగున్నాయో, ఎంత బాగా వచ్చాయో. గుండ్రంగా అయితే వచ్చాయి చూడండి, చాలా బాగా వచ్చాయి. ఇవైతే ఉండలు అయ్యాయండి. ఇప్పుడైతే పొంగడాలు అయితే వేస్తున్నారండి. తిప్పమ్మది పొంగడాలు అయితే వేస్తున్నారండి. పొంగడాలు అయిపోయిన తర్వాత అయితే ఇంకా జంతికలు అయితే స్టార్ట్ చేయాలండి.
చూసారు కదా, ఇలా అయితే వేసుకుంటారు. గ్లాస్తోని గ్లాస్ నింపుగా అయితే వేస్తారనమాట. ఇప్పుడు జంతికలకి అయితే పిండి కలపాలి. అయితే ఇప్పుడైతే చూడండి శనగపిండి అండి, ఇది శనగపిండి అనమాట. శనగపిండి అయితే జంతికలకి అయితే కలిపేస్తున్నాండి.
ఫోన్ మాట్లాడవు కదా, తర్వాత ఇద్దరం చెప్పుకుందా. పెట్టుకోండి. ఇదిగోండి జంతికలకి అయితే పిండి అయితే వేసాము.
అమ్మా ఎట్టేసాను.
ఆగుతావా?
నాలుగు నేను పెట్టుకోలేకపోతే
నేను పంపిస్తాను.
నువ్వు ఎలా పంపించా?
ఇప్పుడు ఈ పిండి అయితే నేను సగం పిండే తీసుకున్నానండి, ఎందుకంటే ఇప్పటికే చాలా ఎక్కువ టైం అయిపోయింది. నేను కొంచెం పిండి సగం పిండి అయితే తీసుకున్నాను. దీంట్లోని రెండు కారం ప్యాకెట్లు అయితే వేస్తానండి.
ఆగో
పెట్టచ్చు కదా, గొరక తిట్లు తిట్టుకోండి, గొరక తిట్లు తిడతాండి పొద్దుగుగ్గాల పండుగతో.
ఇదిగోండి
అర్థమైందా? తగలెట్టండి ముందు చేత వాడితో పోతుకోను.
ఎట్టావా చూడండి, ఇప్పుడు కారం అయితే వేసాను కదా. వామ్ అయితే కొంచెం ఇలాగా మనం నలుపుకొని వేసుకోవాలి, స్మెల్ బాగుంటుందండి. వామ్ స్మెల్ అనేది వస్తుంది అనమాట. చూడండి, నేను ఈ మాత్రం వామ్ అయితే వేసుకున్నాను.
అది మాడిపోతుంది.
ఇదిగోండి ఇప్పుడు సాల్ట్ అయితే వేసానండి. మీకు చూపిస్తున్నాను జంతికల పిండి ఎలా కలుపుకోవాలో. ఇప్పుడు సాల్ట్ అయితే వేసాను. ఇప్పుడు వాటర్ వేసి కలుపుకోవాలండి. ముందు ఇదంతా కలుపుకోవాలి, అప్పుడు వాటర్ అయితే వేయాలి.
ఆ పిండి మీద రండి మనం.
ఇప్పుడైతే వాటర్ వేసానండి. వాటర్ వేసుకొని కొంచెం కొంచెం కలుపుకోవాలి.
అమ్మా నిన్ను కాదు, నన్ను.
ఒకసారి వస్తావే కదా.
ఇదిగోండి, ఈ దీంట్లో చూపిస్తున్న విధంగా అయితే మనం అయితే కలుపుకోవాలి ఇప్పుడు పిండిని అయితే.
చూడండి, ఇలాగైతే కలుపుకోవాలి. ఇలా కలుపుకోండి, చాలా బాగా వస్తాయి అన్నమాట జంతికలు. ఈ జంతికలు అయితే ఆయిల్ పెట్టాము.
ఇప్పుడే చెబుతాను జోగ
తినట్టు బాగుంటాయా?
ముందుగా అయితే దీనికి కొంచెం నేను వాటర్ తడి చేశాను. వాటర్ కానీ ఆయిల్ కానీ దీనికి కొంచెం రాయండి, ఎందుకంటే సైడ్లు ముద్ద అంటుకోకుండా ఉంటదన్నమాట. ఇప్పుడు ఇందులో ఇలా పిండి పెట్టుకొని
ఎంత పెద్ద కానీ తెచ్చారండి అంత చేసేస్తాడు జంతికలు.
అదే దీన్ని ఇలా పెట్టుకున్నానండి. ఇప్పుడు దీన్ని దీని మీద అయితే దీనికి కొంచెం వాటర్ తడి చేసుకొని, దీనికి మాత్రం వాటర్ తడి చేయండి. దీనికి వాటర్ తడి చేసి ఇలా అన్నమాట, ఇలా వేసుకోవాలి. ఇలా అయితే వెయ్యాలండి. ఇది ఆయిల్ వీటెక్కలేదు. ఆయిల్ వీటెక్కిన తర్వాత అయితే నేను అది అందులో వేస్తాను అనమాట. చూసారా, మరీ లూజ్గా కలుపుకోకూడదండి, మరీ అంత ముద్దుగా కలుపుకోకూడదు. ఇదిగోండి, ఇలా ఇలా మనకి ఇలా రావాలన్నమాట పిండి. ఈ విధానం కలుపుకుంటే సరిపోతుందండి.
ఈ విధంగా పెట్టాను.
ఇప్పుడైతే ఆయిల్ మరిగిపోతుందండి. ఇలా అయితే మనం అన్నీ వేసుకోవాలన్నమాట.
మళ్ళీ అయితే ఈ విధంగా అయితే జంతిక అయితే వేసుకోవాలి. ట్రిప్కి దీంట్లోని ఫైవ్ పడతాయి.
చూసారు కదా, ఇవి ఇలా అయితే తిప్పుకోవాలండి.
ఇగోండి ముందుకి వెనకైతే ఇలాగైతే తిప్పుకోవాలి.
ఇప్పుడైతే వేగిపోయాయండి ఇవి. ఇలా వేగిపోయి ఇవన్నీ అయితే నేను తీసేస్తున్నాను.
ఇదిగోండి ఫ్రెండ్స్, రెండో ట్రిప్ అయితే మేము వేస్తున్నాము.
मैं एक महीने में इतने पैसे कमा सकती हूँ। रोजगार डाउनलोड करने।
తీసేస్తున్నా నిన్నే తీసేస్తున్నా.
ఉండు, జంతిక చూపించు.
ఎందుకే అలా దుఃఖపడుతున్నావు? చూపించాలా? ఈ వాయి తీసేసత్వా? చూపించాలా? చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగా అయితే ఉడుకుతున్నాయో.
జంతికలు అయితే వేసామండి. ఇప్పటికైతే అయ్యింది. టైం అయితే టెన్ అయిపోతుంది. అండ్ మొత్తం జంతికలు అయితే వేసామండి చూడండి. దీంతో దాంతో నిండా అయ్యేయండి. ఇంకెందులో అయితే ఉండలు అయితే ఉన్నాయి. అమ్మ అయితే టీ పెట్టుకుంటుంది, టీ తాగుతుందంట, తలనొప్పిగా ఉందంట, టీ అయితే పెట్టుకుంటున్నారు. ఇప్పుడైతే భోజనాలు అయితే చేసేయాలండి, చాలా లేట్ అయితే అయిపోయింది. చూసారు కదా, నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్ ఫ్రెండ్స్, మరొక కొత్త వీడియో అయితే మీ ముందుకు వచ్చేస్తాను.